హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో ఏంటి అంటే కొర్రమీను ఫిష్ ఫ్రై కర్రీ. మీరు విన్నది నిజమే, ఫిష్ ఫ్రై కర్రీ. అదేంటి కర్రీ ఉంటుంది లేదా ఫ్రై ఉంటుంది, కానీ ఫిష్ ఫ్రై కర్రీ ఏంటి అనుకుంటున్నారు కదా. ఫిష్ అవైలబుల్ ఉన్నప్పుడు ఈ రెసిపీని మేము ఖచ్చితంగా చేసుకుంటాము. మా పిల్లలకి చాలా ఇష్టం అన్నమాట. అసలు ఈ కర్రీ ప్రిపేర్ చేయాలన్న ఐడియా నాకు ఫస్ట్ ఎలా వచ్చింది అంటే, మా పిల్లలకి ఫిష్ ఫ్రై అంటే ఇష్టం, కానీ గ్రేవీ కూడా ఉండాలి అని అన్నారు. అప్పటి నుంచి ఈ రెసిపీని కంటిన్యూ చేస్తూనే ఉన్నాను. వాళ్ళు ఇష్టంగా తింటూనే ఉన్నారు. నేను చెప్పింది నిజమా కాదా అని తెలుసుకోవాలంటే మీరు ఒకే ఒకసారి ట్రై చేసి చూడండి, ఎలా వచ్చింది అనేది మీకే అర్థమైపోతుంది. వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. అదేంటి అంటే, నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పున్నాను, చాలా మటుకి వీడియోని ఓపెన్ చేయగానే లైక్ చేసేస్తున్నారు. అలా కాకుండా మీకు వీలున్నప్పుడే వీడియో చూడండి, కాకపోతే ఫుల్ వీడియో చూసిన తర్వాతనే లైక్ చేయండి. అప్పుడే ఆ లైక్ మనకి కౌంట్లోకి వస్తుంది. మీరు లైక్ చేసినప్పుడు తాత్కాలికంగా మీకు లైక్ కనిపించినా తర్వాత అవి కౌంట్ అవ్వట్లేదు. కాబట్టి ప్లీజ్ ఈ ఒక్క విషయాన్ని మీరందరూ గుర్తుపెట్టుకోండి. చూస్తున్నారు కదా, వీటిని కొరమేను చేపలు అంటారు. వీటిని సాల్ట్ వాటర్లో బాగా కడిగి తీసుకున్నాను. ఇంకొక టిప్ ఏంటి అంటే, ఫిష్ కడుగుతున్నప్పుడు మనం ఎంత కడిగినా అవి కొంచెం స్మెల్ వస్తూనే ఉంటాయి. అలాంటప్పుడు నిమ్మకాయ రసంతో కడిగండి, లేకపోతే కుకింగ్ ఆయిల్ ఉంటుంది కదా, దాన్ని కూడా కొద్దిగా అప్లై చేసి కడిగి తీసుకోండి, ఎలాంటి స్మెల్ ఉండదు. మనం చేస్తుంది ఫిష్ ఫ్రై కాబట్టి తడి లేకుండా చూసుకోవాలి ఫిష్ ముక్కలకి. నెక్స్ట్ ఏంటి అంటే, ఒక ప్యాన్ తీసుకొని ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. తర్వాత అది మిగిలిపోయినా కూడా మనం కర్రీకి ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి ఎక్కువ మొత్తంలో తీసుకోకండి. మీకు ఎంత సరిపోతుంది అని అనిపిస్తుందో అంత తీసుకోండి. ఆయిల్ వేడెక్కే లోపు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో కట్ చేసుకున్న ఉల్లిపాయలు, కట్ చేసుకున్న అల్లం ముక్కలు అండ్ వెల్లుల్లిపాయలు వేసి మెత్తగా కాకుండా కొంచెం బరకగా పేస్ట్లా పట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ హీట్ అయింది కాబట్టి ఫిష్ ముక్కల్ని ఒక్కొక్కటిగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనం ఆయిల్లో వేసిన వెంటనే ఇలా బుడగల్లా వస్తున్నాయి కదా, అవి తగ్గిన తర్వాత ఫిష్ ఫ్రై రెడీ అయిపోయింది అని అనుకోవచ్చు. తెలియని వాళ్ళకి ఈ టిప్ ఫాలో అవ్వండి. ఇంకొక విషయం ఏంటి అంటే, మనం ఫిష్ వేయగానే తిప్పకూడదు. ఆయిల్లో కొంచెం వేగిన తర్వాత టర్న్ చేసుకోండి, అప్పుడు ఈజీగా వస్తాయి అండ్ ముక్క విరిగిపోకుండా ఉంటుంది. మరీ క్రిస్పీగా కాకుండా వేయించుకోండి. మనం వేయించినప్పుడు ఎలా ఉండాలి అంటే పైన క్రిస్పీగా అండ్ లోపల సాఫ్ట్గా ఉండాలి, అప్పుడే కర్రీ టేస్టీగా ఉంటుంది.
మాంసాహారం తినేవాళ్ళు చికెన్, మటన్కి బదులుగా చేపలు తింటే మంచిదని అనేక సందర్భాల్లో చెప్పుకుంటాం. మాంసాహారులకు చేపలు బెస్ట్ ఫుడ్. అయితే చాలామంది చేపలను ఇష్టంగా తింటూ ఉంటారు. అయితే చేపలలో రకరకాలు ఉన్నాయి. వాటిలో కొరమేను చేప చాలా స్పెషల్. ఈ కొరమేను చేపను బొమ్మ, మట్టగిడస, కొరమట్ట, హిందీలో అయితే ముర్రెల్ అని విభిన్న పేర్లతో పిలుస్తూ ఉంటారు. ఎందుకు ఈ కొరమేను చేప ఎంత స్పెషల్ అంటే అసలు ఇది తింటే కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏంటి అనేది తెలుసుకుందాం. చెరువులు, జలాశయాలు, నదులలో లభించే ఈ మంచినీటి చేప కొరమేనుకు మిగతా చేపల కంటే విపరీతమైన డిమాండ్ ఉంటుంది. దీని ధర కూడా మిగతా చేపల కంటే ఎక్కువగా ఉంటుంది. కొరమేను చేపలో యాంటీ ఆక్సిడెంట్స్ పుష్కలంగా ఉంటాయి. దీనిలో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ మన ఆరోగ్యాన్ని కాపాడడానికి బాగా ఉపయోగపడతాయి. అలాగే మన శరీరంలోని చెడు కొలెస్ట్రాల్ని తగ్గించి మంచి కొలెస్ట్రాల్ని పెంచుతాయి. ఇంకా కొరమేను చేపలో ఉండే గ్లైసిక్, అరాకిడోనిక్ యాసిడ్స్ మన శరీరం పైన ఏర్పడిన గాయాలను మాన్పించడానికి ఎంతగానో ఉపయోగపడతాయి. ఇంకొక విషయం ఏంటి అంటే చేపల చర్మంలో ఉండే సెరిటోనెర్జిక్ పదార్థాలు మన మానసిక ఒత్తిడిని తగ్గించి యాంటీ డిప్రెసెంట్గా పనిచేస్తాయి. చూస్తున్నారు కదా, మనం ఇందాక ఫిష్ వేయించిన ఆయిల్లోనే పోపు చేసుకుందాము. నూనె వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి, పుదీనా వేసి వేగిన తర్వాత మనం ఇందాక పేస్ట్ పట్టుకున్న ఉల్లిపాయ, అల్లం వెల్లుల్లి వేసి బాగా వేయించుకోవాలి. గుర్తుంచుకోండి, లో ఫ్లేమ్లో మాత్రమే వేయించుకోండి. ఇవి బాగా వేగిన తర్వాత పసుపు, ఉప్పు, కారం, అలాగే ధనియా powder, garam masala powder add చేసుకోండి. ఇది ఎన్ని రోజులు నిల్వ ఉంటుంది అని అడిగేదానికంటే ఫ్రెష్గా లభిస్తాయి సమ్మర్లో కాబట్టి ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకొని తినండి, ఫ్రెష్గా ఉంటుంది. రిఫ్రిజిరేటర్లో స్టోర్ చేసి ఉంచితే ఫోర్ ఫైవ్ డేస్ వరకే ఉంటుంది. కానీ ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకొని తింటే టేస్ట్ బాగుంటుంది, హెల్త్కి కూడా మంచిది కాబట్టి ఫ్రెష్గా ప్రిపేర్ చేసుకొని తినండి. మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ కొరమేను చేపని అధికారికంగా తెలంగాణ రాష్ట్ర చేపగా ప్రకటించిందని మీలో ఎంతమందికి తెలుసు? తెలిస్తే కమెంట్ చేయండి. అలాగే నేను చెప్పే విషయాల్లో ఏదైనా మిస్టేక్స్ ఉన్నా కూడా తప్పకుండా కమెంట్ చేయొచ్చు. చేపలలో ముఖ్యంగా కొవ్వు పదార్థాలు తక్కువ, నాణ్యమైన పోషకాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వారంలో కనీసం ఒకసారైనా చేపలు తింటే మనం ఎన్నో అనారోగ్య సమస్యల నుంచి బయటపడవచ్చని ఆరోగ్య నిపుణులు అంటూ ఉంటారు. అవే కాకుండా ఇంకా చేపలు తినడం వల్ల బీపీ, కొలెస్ట్రాల్, డయాబెటీస్ లాంటివి కంట్రోల్లో ఉంటాయి. చూస్తున్నారు కదా, వీటన్నిటిని యాడ్ చేసిన తర్వాత ఫిష్ని యాడ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనివ్వాలి. ఎందుకంటే ఉప్పు కారం బాగా పడుతుంది ముక్కలకి.
నేను ఇందాక చెప్పినవన్నీ ఫిష్ తినడం వల్ల కలిగే ప్రయోజనాలు, కానీ నేను చేసిన డీప్ ఫ్రై చేసిన ఐటమ్స్ తినడం వల్ల అని చెప్పలేదు. కాబట్టి డీ డీప్ ఫ్రైస్ మాత్రం తక్కువగా ప్రిపేర్ చేసుకుంటూ ఉండండి. చూస్తున్నారు కదా, ఫైనల్గా కర్రీ ప్రిపేర్ అయిన తర్వాత అది పూర్తిగా చల్లారిన తర్వాత నిమ్మరసాన్ని యాడ్ చేసుకోండి, టేస్ట్ ఇంక్రీజ్ అవుతుంది. హోప్ఫుల్లీ మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి thank you, thank you so much all for supporting us. మీ ఆదరణ అభిమానాలు ఎప్పుడూ మన ఛానల్పై ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. And finally stay tuned for more cooking videos.